ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంతఋతు, మార్గశిరమాసం, కృష్ణ పక్షం, పాడ్యమి తిథి, ధనుర్మాస ప్రారంభం. శ్రీ వ్రత విజయము ద్విపద కావ్యము. శ్రీకృష్ణ పాదార్చనాభిలాషి అనంత కృష్ణ సుందరి సత్యరాజు. శ్రీకరమ్ముగనేను శ్రీవ్రతం మడరా సంకల్పమును గల్గె సత్యంబు కృష్ణ. ప్రతిరోజు ప్రీతితో ప్రణమిల్లగాను మతి తప్పనీయకు మముగాచు కృష్ణ. నిన్ను చేరుటకేగ నీ వ్రత దీక్ష దన్ను నీవయ్యుండు దండంబు కృష్ణ. నీ పూజ నీ సేవ నీదు చింతనలే ఏ పూర్వ పుణ్యమో హృది వీడవెప్పుడు. మదిలోని పదములు మనసుతో కూర్చి పదిలంగ పొలువుండ పాదాల చెంత. భక్తి భావనలెల్ల భాసించునటుల యుక్తమౌ పద్యముల్ యుక్తితో నిడుదు.